అన్న మరియు ఆనంద్ అన్న మరియు మిత్ర బృందం, హీరో, హీరోయిన్, మిత్ర బృందం అందరూ సన్మాన కార్యక్రమము ఈఆర్ ఫౌండేషన్ తరఫున రాజశేఖర్ సార్ మిత్ర బృందం అంతా కూడా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాన్న, ఉట్టప్పుడు మేడం సాంగ్స్ పెడతామా అది ఇది అంటారు. ఈరోజు సాంగ్స్ ఎందుకురా అంటే ఒక్క పాట తప్ప ఏది వద్దా మనకి?
చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. హీరో గారికి సన్మానము. ఈ సాంగ్లో చాలా హ్యాండ్సమ్గా నటించిండు బాబు. చప్పట్లు. Okay, thank you sir.
Naresh sir.
Ravi sir.
ఒక పాట హమ్ చేశాడన్నమాట మేడం. అంటే నా కోరిక యాజ్ ఏ మదర్హుడ్గా ఏముండే అంటే, సాయి ఈ సాంగే ఫస్ట్ వచ్చేది ఉండే అని అన్నా. బట్ బాబు మొన్న హాస్పిటాలిటీ అయినప్పుడు సొసైటీలో జరుగుతున్న విషయాల్ని మనసుకి
ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, లేదంటే ఈ యొక్క సాంగ్స్ సంబంధించి కానీ, మ్యూజిక్ సంబంధించి కానీ, తక్కువ మంది మనం చూడగానే ఇమ్మీడియట్గా అట్రాక్ట్ అయ్యేది సంగీతానికి మరియు మూవీస్కి. కాబట్టి ఇక్కడ నుంచి మాకు మంచి ఆణిముత్యం లాంటి ఒక తమ్ముడు సాయి.
ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆయనను ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే ఒక మైక్ పట్టుకొని మాట్లాడడం అనేది చాలా అరుదైన విషయం. ఇంకోటి ఏంటంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఇంత చిన్న వయసులోనే ఆయన సొంతగా ఒక బాణీలు కట్టి సంగీతాన్ని ప్రిపేర్ చేసుకొని ఆ రకంగా పాట పాడడం కానీ లేదంటే సంగీతాన్ని ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయన పుట్టి పెరిగినటువంటి వాతావరణం, చిన్న గ్రేడ్ నుంచి ఒక పైకి రావాలనే ఒక సంకల్పం ఏదైతే దృఢ ఆశయం ఉందో అది ఆయనను ప్రేరేపించిందని నేను అనుకుంటున్నాను. ఆయన పడ్డ కష్టాలు కావచ్చు, ఆయన పడ్డ ఇబ్బందులు కావచ్చు, దాని నుంచి ఒక సంగీతము అండ్ ఒక గానము అండ్ ఒక ఆలోచన రేకెత్తించి ఆయనను ఈ స్టేజ్కి తీసుకురావడం అనేది నిజంగా ఆయనను ప్రేరేపించింది అవే నేను అనుకుంటున్నాను. ఆయనను ప్రోత్సహిస్తున్నటువంటి రోటరీ క్లబ్కి, అలాగే మన మిత్రులందరికీ. మొన్న నా దగ్గర కూడా వచ్చి మాట్లాడుతుంటే ఈ అబ్బాయి ఏం చేయగలుగుతాడని అనుకున్నా. ఇమ్మీడియట్గా ఆయన పాట పాడుతుంటే నాకు కూడా కళ్ళు చెమర్చినాయి. ఆయన దాంట్లోని ఆవేదన, ఆయన ఆక్రందన, సమాజం పట్ల ఆయన బాధ్యత, అలాగే యూత్ ఏ రకంగా అవుతుందనే బాధ్యత, అలాగే ప్రేమకు సంబంధించినటువంటి ఆ గీతాలు, ఆ ప్రియు ప్రేయసి మధ్యలో ఉన్నటువంటి ఆ బాండేజ్ ఏ రకంగా ఆయన చేసిండు. ఇప్పుడు ఉన్నటువంటి ఫోక్ సాంగ్స్ లో ఆయన కూడా ఒక మంచి ఐకాన్ గా ఆర్మూర్ నుంచి ఒక మంచి భవిష్యత్తు ఉన్నటువంటి కళాకారుడిగా ఆయన ఎదగాలని నా తరఫు నుంచి, అలాగే మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి అందరి నుంచి కూడా గట్టిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి పాడాలని ఒక తలంపు ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా మంచిగా మేము కూడా ఒక ఎలివేట్ కావాలని ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి మీ అనుమతిస్తే, మా సాయి ఒక అనుమతిస్తే ఒక చిన్న బిట్ పాడతా, ఓకేనా సార్? నరేష్ సార్, నరేష్ సార్ మరియు మూవీస్ కి కాబట్టి ఇక్కడ నుంచి మా ఒక మంచి ఆనిముత్యం లాంటి ఒక తమ్ముడు సాయి, ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆయనను ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే ఒక మైక్ పట్టుకొని మాట్లాడడం అనేది చాలా అరుదైన విషయం. ఇంకోటి ఏంటంటే స్టేజ్ ఫియర్ లేకుండా ఇంత చిన్న వయసులోనే ఆయన సొంతగా ఒక బాణీలు కట్టి సంగీతాన్ని ప్రిపేర్ చేసుకొని ఆ రకంగా పాట పాడడం కానీ లేదంటే సంగీతాన్ని ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆయన పుట్టి పెరిగినటువంటి వాతావరణం, చిన్న గ్రేడ్ నుంచి ఒక పైకి రావాలనే ఒక సంకల్పం ఏదైతే దృఢ ఆశయం ఉందో అది ఆయనను ప్రేరేపించింది అవే నేను అనుకుంటున్నాను. ఆయనను ప్రోత్సహిస్తున్నటువంటి రోటరీ క్లబ్ కి, అలాగే మన మిత్రులందరికీ. మొన్న నా దగ్గర కూడా వచ్చి మాట్లాడుతుంటే ఈ అబ్బాయి ఏం చేయగలుగుతాడని అనుకున్నా. ఇమ్మీడియట్ గా ఆయన ఆయన పాట పాడుతుంటే నాకు కూడా కళ్ళు చెమర్చినాయి. ఆయన దాంట్లోని ఆవేదన, ఆయన ఆక్రందన, సమాజం పట్ల ఆయన బాధ్యత, అలాగే యూత్ ఏ రకంగా అవుతుందనే బాధ్యత, అలాగే ప్రేమకు సంబంధించినటువంటి ఆ గీతాలు, ఆ ప్రియుడు ప్రేయసి మధ్యలో ఉన్నటువంటి ఆ బాండేజ్ ఏ రకంగా ఆయన చేసిండు. ఇప్పుడు ఉన్నటువంటి ఫోక్ సాంగ్స్ లో ఆయన కూడా ఒక మంచి ఐకాన్ గా ఆర్మూర్ నుంచి ఒక మంచి భవిష్యత్తు ఉన్నటువంటి కళాకారుడిగా ఆయన ఎదగాలని నా తరఫు నుంచి, అలాగే మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి అందరి నుంచి కూడా గట్టిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి పాడాలని ఒక తలంపు ఉంటది. ప్రతి ఒక్కరు కూడా మంచిగా మేము కూడా ఒక ఎలివేట్ కావాలని ఒక ఆలోచన ఉంటది. కాబట్టి మీ అనుమతిస్తే, మా సాయి ఒక అనుమతిస్తే ఒక చిన్న బిట్ పాడతా, ఓకేనా sir? Naresh sir, Naresh sir ready? Naresh sir, ఒక చిన్న పాట పాడతాం. అండ్ మేడం, మాధురి మేడం కూడా మంచి ఆ మాటల్లో కానీ మీ దాంట్లో కానీ మంచి విశ్లేషణాత్మకటువంటి వ్యాఖ్యానం ఉంది. సో మీ స్కూల్లో ప్రెమిసెస్ ఉన్నాం కాబట్టి ఆయన గురించి కానీ, నాకు ఇష్టమైనటువంటి, చిన్నప్పటి నుంచి ఇష్టమైనటువంటి గద్దర్ సాంగ్ ఒకటి పాడదామని అనుకుంటున్నా. ఒకసారి మా కళాకారులకు, మా సాయికి, మా అందరి కళాకారులందరికీ చప్పట్లే మాకు బహుమానాలు కాబట్టి ఒక మంచి సాంగ్. సో మీకు నచ్చినా నచ్చకపోయినా కళాకారుడికి ఒక పాడాలని అనుకుంటాడు కాబట్టి డెఫినెట్ గా ఒక పాట, ఒక ఆక్రందన, ఒక అణచివేత, అలాగే సంతోషం, లేదంటే బాధల నుంచే పుడుతుంది. దాంట్లో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి శ్రీ గద్దర్ గారి యొక్క స్ఫూర్తిగా ఆయన పాడిన పాటల్లో ఒక పాట, నాకు నచ్చిన పాట నేను ఇప్పుడు మీ ముందు పాడదాం అనుకుంటున్నా. ఆయనను ఎంకరేజ్ చేయడానికి తప్ప ఆయన డిస్కరేజ్ చేయడానికి కాదు ఇది. ప్రతి ఒక్కరి దాంట్లో ఒక కళ ఉంటది. ఈ యొక్క పాట మా సాయికి అంకితం. నన్ను కన్న తల్లి, నీ కన్నీటి పాటనై మళ్ళీ మళ్ళీ వస్తున్నా. పిల్లలు, మీకోసమే. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా.
జజన్ గజన్నని జనం పాట పాడుతాను, జజన్ గజన్నని జనం పాట పాడుతాను, రెల రే రే అని రెలా పాట పాడుతాను, రెల రే రే అని రెలా పాట పాడుతాను, పాటల్లో పదమునవుతను మాయమ్మాలారా, మీ పాదాలకు గజేనవుతను మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా. కోతాలల్ల నాటులల్ల కోతాలల్ల మోతాలల్ల నీ నోటి పాటనై చిత్తు బొత్తు పాటనై ఈ గోచి ఈ గొంగలి ఈ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలారా, పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా. Thank you my friends. ఉన్నటువంటి భావ ఆవేశం ఆ చిన్న మా సాయి రూపంలో ఆయనకు అంకితం ఇస్తున్న సాంగ్. ఎందుకంటే వాగ్గేయ కళాకారుల్లో మన తెలంగాణ యాస భాష ఎప్పటికీ నిరాదరణకు గురైపోయింది. అయినా కానీ మన స్వరాష్ట్రం మనం సాధించుకున్న తర్వాత ఈ కళలన్నీ అలాగే ఉండాలి, వాటిని బతికించుకోవాలనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరిలో ఉంది. అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాం మనం. ఇటువంటి యువత ముందుకొచ్చి 100% ఆ కళను కాపాడాలా, మా సాయి ఆర్మూర్కి మంచి వన్నె తీసుకురావాలని ఆయన ప్రోత్సహించినటువంటి మా రజనీష్కి అండ్ నరేష్ సార్కి, అలాగే నాగరాజ్ గారికి, మరియు ఆనంద్ గారికి, విప్లవ్ గారికి అండ్ మా పుష్పకర్ సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మా ఈఆర్ ఫౌండేషన్ తరపు నుంచి మా మీడియా మిత్రులందరికీ కూడా thanks చెప్తూ మరొకసారి మా ఫౌండేషన్ తరపు నుంచి చిన్న సన్మానం సాయికి చేద్దామని రామచందర్ సార్కి, మన రాంప్రసాద్ అన్నకి, గోపికి ఒకసారి వేదిక వద్దకు వచ్చి వారిని ఒకటి సన్మానం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దామని అనుకున్నాం. Thank you.
Okay, thank you.
And madam Madhuri madam కూడా మంచి ఆ మాటల్లో కానీ మీ దాంట్లో కానీ మంచి విశ్లేషణాత్మకటువంటి వ్యాఖ్యానం ఉంది. సో మీ స్కూల్లో ప్రెమిసెస్ ఉన్నాం కాబట్టి ఆయన గురించి కానీ నాకు ఇష్టమైనటువంటి చిన్నప్పటి నుంచి ఇష్టమైనటువంటి గద్దర్ సాంగ్ ఒకటి పాడదామని అనుకుంటున్నా. ఒకసారి మా కళాకారులకు, మా సాయికి, మా అందరి కళాకారులందరికీ చప్పట్లే మాకు బహుమానాలు కాబట్టి ఒక మంచి సాంగ్. సో మీకు నచ్చినా నచ్చకపోయినా కళాకారుడికి ఒక పాడాలని అనుకుంటాడు కాబట్టి డెఫినెట్గా ఒక పాట. మా రజనీష్ కూడా మంచి పాటలు పాడతాడు, ఆయన అది వేరే ఎప్పుడన్నా పెడదాం. Will I proceed Mister Viplav? నువ్వు భయం పట్టకు.
కళ అనేది ఒక ఆక్రందన, ఒక అణచివేత, అలాగే సంతోషం లేదంటే బాధల నుంచే పుడుతుంది. దాంట్లో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి శ్రీ గద్దర్ గారి యొక్క స్ఫూర్తిగా ఆయన పాడిన పాటల్లో ఒక పాట, నాకు నచ్చిన పాట నేను ఇప్పుడు మీ ముందు పాడదాం అనుకుంటున్నా. ఆయనను ఎంకరేజ్ చేయడానికి తప్ప ఆయన డిస్కరేజ్ చేయడానికి కాదు ఇది. ప్రతి ఒక్కరి దాంట్లో ఒక కళ ఉంటుంది. ఈ యొక్క పాట మా సాయికి అంకితం. అమ్మ నన్ను కన్న తల్లి, నీ కన్నీటి పాటనై మళ్ళీ మళ్ళీ వస్తున్నా. పిల్లలు మీకోసమే. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా. జజన్ జన్నని జనం పాట పాడుతాను, జజన్ జన్నని జనం పాట పాడుతాను, రేలా రే రే అని రేలా పాట పాడుతాను, రేలా రే రే అని రేలా పాట పాడుతాను, పాటల్లో పదమునవుతను మాయమ్మాలారా, నీ పాదాలకు గజేనవుతను మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా. కోతాలల్ల నటులల్ల కోతాలల్ల మోతాలల్ల, నీ నోటి పాటనై చిత్తు బొత్తు పాటనై, ఈ గోచి గొంగలి ఈ గజ్జలు కట్టుకుని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలారా, పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా. Thank you my friends. మన తెలంగాణ యాస భాష ఎప్పటికీ నిరాదరణకు గురైపోయింది. అయినా కానీ మన స్వరాష్ట్రం మనం సాధించుకున్న తర్వాత ఈ కళలన్నీ అలాగే ఉండాలి, వాటిని బతికించుకోవాలనే ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరిలో ఉంది. అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాం మనం. ఇటువంటి యువత ముందుకొచ్చి 100% ఆ కళను కాపాడాలా, మా సాయి ఆర్మూర్కి మంచి వన్నె తీసుకురావాలని ఆయన ప్రోత్సహించినటువంటి మా రజనీష్కి అండ్ నరేష్ సార్కి, అలాగే నాగరాజ్ గారికి మరియు ఆనంద్ గారికి, విప్లవ్ గారికి అండ్ మా పుష్పకర్ సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా మా ఈఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి మా మీడియా మిత్రులందరికీ కూడా thanks చెప్తూ మరొకసారి మా ఫౌండేషన్ తరఫు నుంచి చిన్న సన్మానం సాయికి చేద్దామని రామచంద్ర సార్కి, మన రాంప్రసాద్ అన్నకి, గోపికి ఒకసారి వేదిక వద్దకు వచ్చి వారిని ఒకటి సన్మానం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దామని అనుకుంటున్నాం. Thank you.